గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లల మీద పగబట్టారనే చెప్పుకోవచ్చు, మామూలుగా కాదు. చూడండి, ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ స్కూల్ మధ్యాహ్నం భోజనం పథకం, మధ్యాహ్నం భోజనం పథకం భోజనంలో భోజనం తినే పిల్లలందరూ ఫుడ్ పాయిజన్కి గురయ్యి హాస్పిటల్లో జాయిన్ అయ్యే విధంగా భోజనం తయారైందంటే ఎంత దారుణమో చూడండి ఒకసారి. ఇప్పుడు ఒకసారి జరిగిందంటే సరే పొరపాటు జరిగింది, దానికి సర్దిద్దుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనే విధంగా చర్యలు తీసుకుంటాం. కానీ పదే పదే అదే జరుగుతుంటే అసలు ఇది ఏంటి, ఇది ఎందుకు జరుగుతుంది అనే విధంగా ఆలోచించాలి కదా. గతంలో ఇలాంటివి ఎప్పుడైనా జరిగాయా? గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రభుత్వం మధ్యాహ్నం భోజనం పథకము ఎంత అంటే ఎంతో నాణ్యతగా అందించారో, అదేవిధంగా 2024 మేము గెలిస్తే మధ్యాహ్నం భోజనం పథకం ఇంకా నాణ్యతగా అందిస్తాము. అదేవిధంగా ఎవరైతే వండుతున్నారో వండే వాళ్ళని తాజ్ హోటల్లో చేసే షెఫ్స్ని తీసుకొచ్చి మేము వండిస్తామనే విధంగా గత ప్రభుత్వం ప్రకటించింది. దురదృష్టశాతం ప్రభుత్వం ఓడిపోయింది, కూటమి ప్రభుత్వం గెలిచింది. గెలిచిన తర్వాత ఎంత మంచిగా ఇవ్వాలమ్మా పథకం, అలా కాకుండా మొన్న కాకినాడ జిల్లా ఏలేశ్వరం గురుకుల పాఠశాలలో కానీ చూసాము. పాపం అక్కడ చాలా దారుణంగా ఫుడ్ పాయిజన్ అయితే చాలామంది హాస్పిటల్లో జాయిన్ అయ్యి, కొంతమంది హాస్టల్లో ఉంటే హాస్టల్లో ఉన్న పిల్లల్ని కానీ వాళ్ళ తల్లిదండ్రులు తీసుకెళ్ళిపోయారు. ఈడ కరెక్ట్ కాదమ్మా, ఈడుంటే మేము మిమ్మల్ని చూసుకొని కానీ చూసుకోలేము, ఎంత దారుణంగా జరుగుతుందని హాస్టల్ నుంచి తీసుకెళ్ళారు. ఇప్పుడు అల్లూరు జిల్లాలో అక్కడ ప్రభుత్వ పాఠశాలలోనే అక్కడ ఫుడ్ పాయిజన్ అయ్యి అన్నం బాగలేక తింటే మళ్ళీ ఏ ఇబ్బందులు అవుతాయని మధ్యాహ్నం నుంచి పిల్లలందరూ ఇంటికి వెళ్ళిపోయిన సంఘటన ఎంత దారుణమో చూడండి. నిన్న ఇంకో ఉదాహరణకి నిన్న లోకేష్ బాబు గారు కానీ ఒక ప్రభుత్వ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లోకి వెళ్ళారు. వెళ్ళినప్పుడు మనము లోకేష్ బాబు గారు వెళ్ళినప్పుడు ఆ సంఘటనలు చూసాము. గతంలో 2014 నుంచి 2019 దాకా గవర్నమెంట్ స్కూళ్ళు ఎంత దారుణంగా ఉందో, ఇప్పుడు 2019 నుంచి 2024 దాకా ఎంత నాణ్యతంగా ఉందో నిన్న లోకేష్ బాబు గారే చూపించారు. కూర్చోడానికి బల్లాలు, వైఫై కనెక్షను, డిస్ప్లే, బుక్సు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియము చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయని లోకేష్ బాబు గారు సాక్ష్యంగా నేను లోకేష్ బాబు సమక్షంలో నేను నా పిల్లల చేత ఇంగ్లీష్ మాట్లాడిపించి చూపించారు. గవర్నమెంట్ ప్రభుత్వ స్కూలు ఎంత నాణ్యతంగా ఉండాలంటే అంత నాణ్యతంగా ఉండాల్సిందే బాగొట్టి, గవర్నమెంట్ స్కూల్లో ఇంకా చదవనే చదవకూడదు, గవర్నమెంట్ స్కూల్లో ఏ నాణ్యత అన్ని మంచి వసతులు కల్పించనే కల్పించము అనే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం తయారైంది అది అనుకోవచ్చు. వాస్తవానికి అవునా కాదా, నిజమా కాదా?
ఇవి జరుగుతున్నాయి కదా! మనకి మన అక్కడ జరిగింది మన తర్వాత కానీ కొన్ని కొన్ని సంఘటనలు గాని ఇలాంటి దారుణమైన సంఘటనలు జరిగాయి. ఇలా జరుగుతుంటే ప్రభుత్వం పట్టించుకోకపోతే దానికి ఏంటి దాన్ని ఏమనుకోవాలి అసలు మనం? గవర్నమెంట్ స్కూల్లోనే చదవనే చదవకూడదు. మా ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి కదా! మా ప్రైవేట్ స్కూల్లోనే చదవాలా అనే విధంగా మెసేజ్ ఇస్తున్నారే అనుకోవచ్చు. ఆ వాస్తవానికి అదే కదా! ఇంకా. జరుగుతున్న సంఘటనలు ఇంకా జరగకుండా తీసుకునే బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కానీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే ఎంత పిల్లల జీవితాలతో చెలగాటలాడుతున్నారనే చెప్పుకోవచ్చు. గతంలో ఎంత గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఎంత నాణ్యతగా అందించారంటే అంత నాణ్యతగా అందించారు. కానీ కూటమి ప్రభుత్వం ఈ విషయంలో ఫెయిల్ అయిందనే చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం భోజనం పెట్టే విషయంలో కూటమి ప్రభుత్వం అటర్ ఫ్లాప్ అయిందనే చెప్పొచ్చు 100కు 100%.